అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక పైన ఉన్న మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ అన్న గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జనగామ మాజీ శాసనసభ్యులు ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న ఎంపీపీలకు, మాజీ జెడ్పీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఐదు నెలల నుంచి ఈ కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందో మనం అందరం కూడా చూస్తున్నాం. గత ఐదు నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ మనకిచ్చిన మాట ఒక్కటై కూడా నెరవేర్చకుండా వాళ్ళు ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారో మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. మీ అందరు కూడా చూసినారు గత ఎన్నికల్లో ఏ విధంగా వాళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ రోజు అధికారం చేతికిచ్చుకొని కేవలం ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈ రోజు ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. అమ్మ, ఇక్కడికి పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా రావడం జరిగింది. ఆ రోజు ఎన్నికలకు ముందు మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది, ప్రతి ఒక్క మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇచ్చిరా అని మీ వాళ్ళని అడుగుతున్నా అమ్మ. అదేవిధంగా మీకు గ్యాస్ ఐదు వందలకి ఇస్తాము అన్నారు, గ్యాస్ ఐదు వందలకి ఇచ్చిరా అని మీ అందరినీ అడుగుతున్నా. అదేవిధంగా మీకు కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అన్నారు, కానీ ఇప్పుడు మొత్తం కరెంటే తీసేస్తున్నాడు. కాబట్టి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేయాలి. గతంలో కేసీఆర్ గారి పాలన ఏ విధంగా ఉండే, కేసీఆర్ గారి నాయకత్వంలో మన స్థానికంగా మన మాజీ శాసనసభ్యులు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినారు, ఇదే మంచాల మండలం ఏ విధంగా ఉండే, ఇదే మంచాల గ్రామం ఏ విధంగా ఉండే, ఇప్పుడు ఈ రోడ్ ఒకప్పుడు ఏ విధంగా ఉండే, ఇప్పుడు డబుల్ రోడ్ ఏ విధంగా అయింది, ఇట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటే పోతే ప్రతి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో, మన ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో చేయడం జరిగింది. కాబట్టి మీ అందరు కూడా ఆలోచన చేసి ఈ రోజు మల్లేష్ అన్న మన ఇంటి మనిషి, మన అందరికీ కావాల్సిన మనిషి, మన నియోజకవర్గానికి చెందిన మనిషి. గత డెబ్బై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇబ్రాహీంపట్నం గడ్డకు ఒక ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం రాలేదు. ఈ రోజు మన మల్లేష్ అన్నకు అవకాశం వచ్చింది. దానికి మీ అందరు కూడా పెద్ద ఎత్తున మద్దతు తెలిపి వారిని విజయం వైపు చేకూర్చాలని చెప్పి మీ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. కాబట్టి ఆలోచన చేయండి అమ్మా, మన బీసీ బిడ్డ, మన బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డ, ఈ ప్రాంతంలోనే అందరినీ కూడా గుర్తుపట్టే వ్యక్తి, ఈ ప్రాంతంలోనే ఉండి ప్రజలందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉండి సేవ చేసే వ్యక్తి. కాబట్టి మీ అందరు కూడా పెద్ద ఎత్తున కారు గుర్తు పైన ఓటేసి ఈ నెల పదమూడో తారీఖున క్యామ మల్లేష్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.